ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టాను బెడ్షీట్ ఒకటి, అయితే వచ్చిందనమాట. ఎట్లా ఉందో చూస్తున్నాను. చుట్టూరు వెలస్టిక్ ఉందనమాట. పరుపుకి మనం వేసినప్పుడు చక్కగా పట్టుకుని ఉంటుంది, వెలస్టిక్ తోటి వచ్చింది. అయితే ఇగో రెండు దిండు కవర్లు కూడా వచ్చినాయి దీనికి. ఇదేమో ఇది కూడా ఒక కాటన్ శారీ అయితే నేను బుక్ చేశాను. బుక్ చేస్తే ఏమైందంటే ఫ్లిప్కార్ట్ అబ్బాయి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. అసలు ఎట్లా ఉందో ఏంటని చెప్పేసి తీసి చూసానండి. తీసి చూసేసరికి ఇందులో అయితే డ్యామేజ్ వచ్చిందండి. కానీ శారీ అయితే చాలా బాగుంది. కలర్ కానీ చూడండి ఎంత బాగుందో. నాకైతే ఎల్లో కలర్ అంటే చాలా ఇష్టం. అది కాటన్ శారీ ఒకటి చూసి నేను బుక్ చేసుకున్నాను. అయితే తీసి వేసుకుందామని చెప్పి తీసి జాకెట్ కుట్టించుకుందామని చెప్పి చూసేసరికి ఇదిగో డ్యామేజ్ అయితే వచ్చింది అనమాట. ఇదిగో ఇది మళ్ళీ రిటర్న్ పెట్టాలి. ఒక్కొక్కసారి అట్లాగే జరుగుతూ ఉంటాయి అనమాట. ఇదైతే రిటర్న్ పెట్టేసేయాలి. ఇది మాత్రం బెడ్షీట్ బాగానే ఉంది. ఇది వరకు కూడా ఒకటి బుక్ చేశాను, వచ్చినాయి. కింద అయితే ఇంట్లో వేసానండి. అయితే ఇది ఇప్పుడైతే ఇదైతే నేను పైన ఇంట్లో అయితే వేస్తాను. ఇంకోటి కూడా ఫ్లిప్కార్ట్ నుంచి పెట్టుకున్నాను. ఏంటంటే అది స్టాండ్ అండి. గ్లాసులు గట్ట పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది, తడి గ్లాసులు గట్ట కబోర్డ్లో పెట్టేస్తున్నాము అని చెప్పేసి నేనైతే ఒక స్టాండ్ అయితే బుక్ చేశాను. అది కూడా చూద్దాం. నిన్న నేను లేను, ఊరెళ్ళాను. మరి నేను వచ్చేసరికి అయితే ఇవన్నీ కూడా అవి వచ్చి ఉన్నాయి అనమాట. ఈ స్టాండ్ ఒకటి, బెడ్షీట్ ఒకటి. ఆ శారీ అయితే ఇప్పుడే వచ్చింది. ఇదిగోండి. కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, బాగున్నాయి. నేను లోగడ కూడా ఇంకోటి ఒకటో రెండు బుక్ చేశాను, కప్పులు గట్రా పెట్టుకుంటున్నాను దాని మీద. అయితే ఇదిగో గోడకండి, ఇదైతే గోడకి వేసుకోవటానికి. ఇది ఇట్లా వేసుకుని దాని మీద గ్లాసులు గట్ట ఏమైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం వచ్చినాయి. కానీ నేనైతే గ్లాసులు పెట్టుకుంటాను అని చెప్పేసి తెప్పించుకున్నానండి. మేకలు వేయాలన్నమాట, గోడకేసి దానికి ఇలా తగిలిచ్చేయటమే. చూసారా, బాగుంది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉందన్నమాట. ఇప్పుడు ఇది కూడా మనం ఫిట్ చేయాలి. మా బాబుని హోల్ చేయమంటాను ఇప్పుడు. హోల్ చేయమని చెప్పి ఇదైతే పెడదాము. పెట్టేసి దీంట్లో గ్లాసులు అయితే పెట్టుకుందామండి. ఇదిగోండి సేమ్ ఇలాంటిదే నేనైతే ఇదిగో బెడ్షీట్ అయితే బుక్ చేశాను మొన్న. అయితే వచ్చింది. ఎట్లా ఉందని చెప్పి చూస్తే బాగానే ఉంది. ఇంకా అందుకని దీన్ని చూసి మరలా అయితే నేనైతే బుక్ చేసుకున్నానండి. ఇది ఇప్పుడు తీసేసి ఇదైతే వేస్తాను చక్కగా. ఇది ఏంటిది వెలస్టిక్ బాగా చక్కగా పట్టుకుని బాగుంటున్నాయండి దిండు కవర్లో. ఇప్పుడు అది ఇదిగో మూలలన వెలస్టిక్ ఉంటుంది అనమాట.
ఇప్పుడైతే ఇది వేస్తాను దీని మీద. అదైతే చుట్టూ మూల మూలనే వచ్చింది, ఇది మొత్తం వచ్చిందండి. ఎలాస్టిక్ అయితే మొత్తం చుట్టూరు వచ్చింది. ఇదిగో ఇప్పుడు మా సమయాలు నేను ఇద్దరం కలిపి దీన్ని అయితే వేస్తాం అనమాట. దుప్పటైతే వేస్తానండి. సైజ్ అయితే 6-6 అనమాట బెడ్షీటు. మాదైతే 5-6, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువే వచ్చింది. 6-6 అయితే కరెక్ట్గా చక్కగా పట్టుకున్నట్టయితే మరి సరిపోయింది. దీనికి కూడా చూడండి, ఇంకా దీనికి ఎందుకంటే వెళ్ళిపోయింది. ఇదిగోండి వాళ్ళ స్టిక్. 6-6 మంచానికైతే మన పైన ఉన్న దానికైతే కరెక్ట్గా సరిపోద్దండి ఇది. చూడండి ఎట్లా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇగోండి దిండు కవర్లు అయితే వేసేసాను. మరి బెడ్షీట్ అయితే వేసాను కదా, ఎట్లా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు ఇది ఈ బెడ్షీట్లు తీసేసి వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత నేను పైకి వెళ్ళి మరి బాబు చేత మేకులు వేయించుకుంటానండి. మేకులు వేయించుకుని ఆ స్టాండ్ అయితే తగిలిద్దాము. మరి ఎక్కడ వేయాలో ఏంటో వెళ్ళి చూసుకోవాలి. ఇప్పుడైతే వెళ్ళిపోదాం. స్టాండ్ బిగించడానికైతే హోల్స్ అయితే వేస్తున్నారండి బాబోళ్ళు. అక్కడ బిగిద్దాం అనుకుంటున్నాను అదైతే. స్క్రూలు అయితే బిగిస్తా ఉన్నారు చూడండి. సెట్ చేశారు మొత్తానికి కష్టపడి పిల్లలు. మిషన్ అంటే టీ సమయాలు. లక్కీ ఎక్కడికి గొడవ కూడా చేస్తుంది, బయట తీసుకెళ్ళమని కావాలి. అయిపోయిందా మొత్తానికైతే? ఇదిగోండి ఫిట్ చేసేసారు. ఇప్పుడు దీంట్లో మనం గ్లాసులు కూడా సర్దుకుందాం అండి స్టాండ్లో.
మొత్తానికి అయితే స్టాండ్ బిగించేశారు కదండి. అయితే ఇక్కడ దుమ్ము ఉంది, ఎందుకంటే హోల్స్ వేసినప్పుడు అందులోంచి అయితే మరి దుమ్ము పడింది. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేస్తున్నాను నేను. క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులో గ్లాసులు సర్దుతానండి. సరే, స్టాండ్ తీసుకొచ్చాము. హోల్స్ వేయడం చాలా కష్టమే, కానీ మా పిల్లలు మాత్రం మిషన్ ఉంది, ఇంకా మిషన్ తీసుకుని అయితే చక్కగా హోల్స్ వేసేసి దీన్ని అయితే ఫిట్ చేసేసారనమాట. ఇవ్వండి మంచి గ్లాసులు అయితే ఇక్కడ పెడుతున్నాను, ఎందుకంటే ఇది ఇందులో అయితే పెట్టేవాళ్ళము గ్లాసులు. అయితే తుప్పు పట్టేస్తుంది, తర్వాత తడి గ్లాసులు పెట్టేస్తున్నారు ఒక్కోసారి పిల్లలు నేను లేనప్పుడు. అందుకని చెప్పేసి ఇక్కడైతే మనకు వాటర్ పట్టుకుని తాగేసి ఇంకా కడుక్కున్న తర్వాత కూడా ఇక్కడ పెట్టేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఈ ప్లేస్లో మరి ఇది ఫిట్ చేయమని చెప్పాను పిల్లల్ని. ఈ విధంగా ఇక్కడైతే దీన్ని బిగించారనమాట. ఇప్పుడైతే దిగొస్తారా గ్లాసులు, తర్వాత కప్పులు కూడా, కప్పులు ఇక్కడ పెడుతున్నానండి. కప్పులు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కదా తాగటానికి, ఇవి కూడా కడిగేసుకుని ఇక్కడ పెట్టేసుకోవచ్చు. తర్వాత టీ గ్లాసులు కూడా. ఇదిగోండి ఈ విధంగా అయితే సదిరేసాను అనమాట. చూడండి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇప్పుడైతే సదిరేసుకున్నాను కదా, మరి పైకి వెళ్ళి కొన్ని కూరగాయలు ఉన్నాయండి, కూర వండాలి. మరి బఠానీలు అయితే నానబెట్టి ఉంచాను. బఠానీలును పైన బీరకాయలు కానీ వంకాయలు కానీ రెండిట్లో ఏదన్నా కోసుకొచ్చుకొని మరి నేనైతే కర్రీ చేస్తాను. నేను పైకి వెళ్ళి కూరగాయలు ఏమున్నాయో చూడలేదండి, నేను ఊరెళ్ళి వచ్చాను. ఇప్పుడు వెళ్ళి చూసి ఏదన్నా ఉంటే కోసుకొచ్చి బఠానీలు వేసి కూర అయితే వండుతాను. ఇదిగోండి స్టాండ్ అయితే ఈ విధంగా ఫిట్ చేశాను అనమాట. వచ్చానండి పైకి అయితే. ఇప్పుడు ఏం కూరగాయలు అనేది చూద్దాం. నాకైతే రాగానే ఇదిగో వంకాయలు అయితే కనపడ్డాయి. ఏమండి ఇదిగో చూడండి, ఇది నాటు గులాబీ అనమాట. మొన్న అయితే ఇందాక కూడా కోసాను పొద్దున్న 2 పూలు. ఎంత బాగా వస్తున్నాయో చూడండి, ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇదిగోండి వంకాయలు, అబ్బా, ఎంత పెద్దది వచ్చింది ఇదిగో. ఇంకా కోద్దాం, ఇంకెక్కడున్నాయో. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయలు, ఇగో వస్తారా, ఇగోండి దిగినగిలాడుతూ ఉన్నాయండి వంకాయలు అయితే. చాలాసార్లు చూపించాను మీకు హార్వెస్ట్ అయితే. మరి పచ్చి బఠానీలు ఉన్నాయి ఇంట్లో అయితే ఉన్నాయి, నానబెట్టి ఉంచాను, ఇప్పుడు వేసి వండాలండి. ఇంకెక్కడున్నాయో చూద్దాం. బీరకాయలు, వావ్, ఇదిగో వస్తారా, ఇదిగోండి బీరకాయ.
నిన్న మా సమీల్ అంటున్నాడు, మీరు లేరు కదమ్మా కోసి నేను కూడా 4 కాయలు కోసి కూర వండాను ఇంట్లో అన్నాడు. ఇంకా లేవు అన్నాడు. నేనైతే పైకి వచ్చి చూసేసరికి ఇక్కడ కాయ అయితే కనపడింది అనమాట. ఇదిగో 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 ఇంకోటి ఉంది, ఇదిగో. ఓరి వంకాయలు ఉన్నాయి. నేను నిజంగా బీరకాయలు ఉంటాయని అనుకోలేదు, కానీ కత్తిరేది బీరకాయలు ఉంటాయని అనుకోలేదు, వంకాయలు అయితే దొరుకుతాయిలే అనుకున్నాను. ఇగోండి, కానీ చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి బీరకాయలు అయితే. ఇగో ముదిరిపోలేదు, ఇంకా కోతులు రాలేదు కావాలి అందుకనే ఉన్నాయి. ఇగోండి ఎంత హ్యాపీయో కదా. ఇంకా వంకాయలు ఎక్కడున్నాయో చూద్దాం. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఒక కాయ ఉంది, ఇదిగో రౌండ్ వంకాయ. మనం పచ్చి బఠానీల్లో చక్కగా బీరకాయ వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు, పచ్చి బఠానీలు కూడా వేసుకుని వండేసుకోవచ్చు అనమాట కూర అయితే. ఇంకా ఉంది ఇక్కడ వంకాయ చెట్లు. వావ్, ఇదిగోండి చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. ఈ గుత్తి వంకాయలకైతే భలే సూపర్గా ఉంటాయి. ఇది చాలు మనకి, ఇంకున్నా కానీ కోసుకోవద్దండి, ఎందుకంటే పచ్చి బఠానీలు, బీరకాయ, వంకాయ కొన్ని కొన్ని ఉన్నాయి కాబట్టి చక్కగా కలిపేసి కూర అయితే వండేస్తాం, చాలా బాగుంటది అనమాట. మొత్తానికైతే బీరకాయలు వంకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు పచ్చి బఠానీలు వేసి అన్ని కూడా కూర అయితే వండేస్తానండి. మరి ఈ రోజు వీడియో ఎట్లా ఉందో మీరు తప్పకుండా చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.